News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని గణపతి థియేటర్ నందు ఈ రోజు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన సలార్ సినిమా విడుదల సందర్భంగా అభిమానుల కోలాహలాల మధ్య థియేటర్ ప్రాంగణం తీన్మార్ డప్పులతో, బాణసంచాలతో దద్దరిల్లింది. ఈ సినిమా ఘన విజయం సాధించిందని అభిమానులు ఈ రోజు కేక్ కటింగ్ చేసి సంబరాలు చేసుకున్నారు. సలార్ సినిమా విడుదల సందర్భంగా చిత్ర యూనిట్కు, థియేటర్ యాజమాన్యానికి, ప్రేక్షకులకు, అభిమానులకు ప్రభాస్ ఫ్యాన్స్ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో young rebel star Prabhas fans president Chekuri Venkatarama Subbaraju, vice president Addala Sitaramaraju, secretary Bhimadolu Nagendra మరియు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అభిమానులు పాల్గొన్నారు.